అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఆయన సొంత కులమైన రెడ్లే తిరుగుబాటు చేయనున్నారా, రెడ్లల్లో తీవ్రమైన అసంతృప్తి నెలకొన్నదా అన్న చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని కలిగిస్తోంది. ఆదివారం తిరుపతిలో ఏపీ రెడ్డి సంఘం సర్వసభ్య సమావేశంలో చేసిన తీర్మానాలే ఇందుకు సాక్ష్యం, తార్కాణం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అత్యంత ఎక్కువ నామినేటెడ్ పోస్టులని తన సొంత కులం అయిన రెడ్లకి ఇచ్చారన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. వైస్ ఛాన్సలర్లు వాళ్లే, సలహాదారులు వాళ్లే, ఏడు కొండల్లోనూ వాళ్లే, ఎక్కడ చూసినా రెడ్లకి విపరీతంగా పదవులిస్తున్న నేపథ్యంలో రెడ్లలో ఉన్న పేద రెడ్లంతా సమావేశం పెట్టి ఆ సమావేశంలో పలు తీర్మానాలు చేయడము జగన్మోహన్ రెడ్డికి ఒక హెచ్చరిక లాంటిదిగా భావించాలి అన్నది నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాలు, రకరకాల రైతుల సంక్షేమాలు, ఈ కార్యక్రమాలన్నీ రెడ్లకు చేరడం లేదు. పేద రెడ్లు ఎస్సీల కంటే హీనమైన పరిస్థితుల్లో ఉన్నాం, దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం, కాబట్టి మమ్మల్ని కూడా మీరు ఆదుకోండి అంటూ ఆ సమావేశంలో పలువురు నేతలు మాట్లాడారు. ప్రధానంగా నిరుపేద రెడ్ల సంక్షేమం కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు పేద రెడ్లు, చితికిపోయిన రెడ్లు, వ్యవసాయం మీద ఆధారపడిన రెడ్లకి ఒక కార్పొరేషన్ పెట్టండి అంటూ ఆ సమావేశంలో డిమాండ్ చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈడబ్ల్యూఎస్ అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి ప్రకటించిన పది శాతం రిజర్వేషన్లను తక్షణం అమలు చేయండి, రెడ్లకి రిజర్వేషన్లు ఇవ్వండి, మమ్మల్ని కూడా ఆదుకోండి అంటూ చాలా మంది అక్కడ డిమాండ్ చేశారు, బాధపడ్డారు. అలాగే రెడ్ల జనగణన చేయండి, రెడ్లు ఎంతమంది ఉన్నారో తేల్చండి, ఈ సమాజంలో రెడ్ల పరిస్థితి ఎలా ఉందో చూడండి, వాళ్ళ ఆర్థిక, సామాజిక, రాజకీయ పరిస్థితుల్ని అధ్యయనం చేయండి. అలాగే రెడ్లు పెట్టే పరిశ్రమలు, వ్యాపారాలకు రాయితీలు ఇవ్వండి, లోన్లు ఇవ్వండి, ఆదుకోండి. ఓసీలకు కేటాయించిన సీట్లలో ఓసీలకే ఇవ్వండి, బీసీలకు ఇంకొకరికి ఓట్ల కోసం ఇవ్వద్దండి. అన్ని రిజర్వేషన్లు పోను మాకున్న మాకు ఇవ్వండి అంటూ చాలా తీవ్ర స్థాయిలో స్పందించారు. అలాగే రెడ్లు రెడ్డి విద్యార్థులకు ప్రత్యేకమైన వసతి గృహాలు ఇవ్వండి, ఎస్సీలకు బీసీలకు ఇచ్చినట్టే మాకు కూడా పేద రెడ్ల కోసం ఒక వసతి గృహాలు ఏర్పాటు చేయండి, ప్రతి పట్టణంలో పెట్టండి అంటూ డిమాండ్ చేసి, అలాగే రెడ్ల ఆడపిల్లలకి ఏం సంక్షేమ కార్యక్రమం ఎక్కడ? మాకు ప్రత్యేకంగా వసతి గృహాలు, విద్య, వైద్యం అన్ని సౌకర్యాలు కల్పించండి అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అలాగే పేద రైతులకి సకాలంలో విత్తనాలు, ఎరువులు ఎక్కడొస్తున్నాయి స్వామి? వాటిని ముందు ఇవ్వండి. వ్యవసాయం మీద ఆధారపడి బతికే రెడ్లకి విత్తనాలు, ఎరువులు ఇవ్వకుండా ఉత్తుత్తి మాటల వల్ల ప్రయోజనం ఏమిటి అన్న ధోరణిలో అక్కడ సమావేశాలు జరిగాయి. రెడ్ల యువతకి పరిశ్రమలు పెట్టుకోవడానికి చేయూతనివ్వండి. రకరకాల చేయూతలిచ్చే మీరు పేద రెడ్లని విస్మరించడం ధర్మం కాదు అన్నంతగా ఆవేదన పూరితంగా వాళ్ళు విజ్ఞప్తులు చేశారు. దీనికంటే ఇంకా ప్రధానమైంది జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పడిన ఒక విషయం ఆ రెడ్డి సమావేశంలో తీర్మానాలు చేశారు. అయ్యా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ని దుర్వినియోగపరుస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, కాబట్టి దాన్ని ఇక్కడ అమలు చేయొద్దండి లేదా రద్దు చేయడానికి ప్రయత్నం చేయండి అని తీవ్ర స్థాయిలో అడిగారండి. తొలి నుంచి తెలుగుదేశం పార్టీ కూడా ఈ డిమాండ్ చేస్తున్నాం. అంటే ఎస్సీ ఎస్టీలని రక్షించకూడదని కదా, వాళ్ళ రక్షిద్దాం. అయితే ఆ చట్టాలని స్వయంగా మీరు ప్రభుత్వానికి ఉపయోగపెట్టుకుని పోలీసుల దగ్గర మీకు కాని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వేధించద్దండి అని తెలుగుదేశం డిమాండ్ చేస్తుంటే అదే డిమాండ్ని జగన్మోహన్ రెడ్డి గారి సొంత కుల సమావేశంలోనే తీర్మానం చేశారు. అలాగే ఉద్యోగుల ప్రమోషన్లలో రిజర్వేషన్లు వద్దు అంటే ఇది పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైన తీర్మానాలు ఈ రెండు. కాబట్టి ఆయన ఆలోచించాలి. ఇంతకు ఆ రెడ్ల సమావేశం పెట్టిన ప్రముఖులు ఎవరో తెలుసా అంటే ఆశ్చర్యపోతారు. రాయలసీమకు చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందులో గంగాధర నెల్లూరు నియోజకవర్గం అంటే ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి నియోజకవర్గానికి చెందిన ఎక్కువ మంది రెడ్లు ఆ సమావేశంలో పాల్గొనడం విశేషం. అందులోనూ నారాయణ స్వామి చుట్టూ తిరిగే వాళ్ళు, ఆయన అనుచరులుగా ముద్ర వేసుకున్న వాళ్లే ఆ వేదిక మీద ఎక్కువ మంది కనిపించారంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ మంత్రులు, మీ పార్టీ కార్యకర్తలు, మీ చుట్టూ తిరిగే వాళ్లే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారన్న విషయాన్ని గుర్తించి రెడ్లను కూడా ఒక మనుషులుగా గుర్తించి రెడ్ల సంక్షేమం పట్ల మీరు శ్రద్ధ చూపండి అని ఆ సమావేశం హెచ్చరించినట్లుగా నాకు అనిపిస్తోంది. రాను రాను జగన్మోహన్ రెడ్డి గారికి సొంత కులంలోనే అసమ్మతి కుమ్మటి ఆ కుప్ప బయలుదేరి ఆయన్ని దహించి వేస్తాది అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన అమరావతికి కులం పూస్తారు, అక్కడేదో అది కమ్మ కులం అమరావతి అంటాడు, ఇంకొక చోట ఇంకొక కులాన్ని, కులాల్ని మతాల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి తన సొంత కులంలోనే తిరుగుబాటు తప్పదన్న విషయాన్ని గుర్తించండి. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారన్న సామెత. ఈ కులాల గోతిలో జగన్మోహన్ రెడ్డి పడక తప్పదు. ఆయన ప్రజా వ్యతిరేక విధానాలను ఆయన కులంలోనే వ్యతిరేకించే వాళ్ళు పెరుగుతున్నారన్న విషయాన్ని గుర్తిస్తే మంచిది. ఇకనైనా ఆయన ప్రవర్తన, పాలన విధానాలను మార్చుకొని ప్రజలందరినీ ఒకటిగా చూడాలి, అభివృద్ధి కాముకుడుగా ఉంటే మంచిదని నా సలహా.